పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి, పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
ఒక ఆడవిడ వస్తుంది. ఆ ఇంట్లో చాలామంది ఉంటారన్నమాట. అయితే ఒక ఆడావిడ వస్తుంది. వచ్చి ఆవిడ ఏం చేస్తుందంటే యేసు ప్రభు కాళ్ళ దగ్గర నిలబడుతుంది. నిలబడి అక్కడ కూర్చొని ఏడుస్తుంది అనమాట. ఏడ్చి ఆ కన్నీటితోనే ఆ కాళ్ళని తుడుస్తూ ఉంటుంది. అందరూ చాలామంది మనుషులు ఉంటారు, అందరూ భోంచేస్తుంటారు, ఆయన భోంచేస్తుంటాడు. ఆవిడ మాత్రం సడన్గా వచ్చి ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూ కన్నీరు తుడుస్తుంది. సాధారణంగా మనుషులు ఎందుకు ఏడుస్తారు చెప్పండి?
ఎందుకు ఏడుస్తారు చెప్పండి? నచ్చిన ఫోన్ పగిలిపోతే చెప్పండి ఏడుస్తారు. మంచిగా పంట పండింది, ఇలా తీసుకునేసరికి పెద్ద వర్షం వచ్చి కొట్టుకెళ్ళిపోతే ఏడుస్తాం కదా. అలాగే సినిమా చూస్తున్నప్పుడు హీరో ఏడిస్తే మనం కూడా ఏం చేస్తాం చెప్పండి? ఏడుస్తాం. ఆ హీరో చచ్చిపోతే, ఆ హీరో సినిమా లాస్ట్లో చచ్చిపోయాడు అనుకో, ఏడుస్తాం. అంటే మనిషి ఈ లోకంలో రకరకాల వాటి కోసం ఏడుస్తారు కదా. ఏమండి, ఎవరైనా మనకు నచ్చిన వాళ్ళు చనిపోతే ఏడుస్తాం కదా. కొంతమంది పిల్లలు పుట్టలేదని బాధపడతారు, కొంతమంది పుట్టిన పిల్లలు మాట వింటలేదని ఏడుస్తారు కదా. పిల్లలకి పెళ్లి చేయలేకపోయినని ఏడుస్తారు, అప్పులు తీరలేదని ఏడుస్తారు, సొంత ఇల్లు కట్టుకోలేకపోయినని. అంటే లోకంలో మనుషులు ఏడ్చేటప్పుడు ఇలాగ ఏడుస్తారు, ఏదో ఒక కారణం, ఏదో ఒక కారణం, నాకు ఏదో ఒక కారణంతో ఏడుస్తారు. ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి ఈవిడ వచ్చింది. ఈవిడొచ్చి కూర్చొని ఏడుస్తుంది అనమాట. ఈవిడొచ్చి కూర్చొని ఏం చేస్తుందండి? ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందో అన్న విషయము అక్కడ ఉన్న ఎవరికి తెలియదు, ఎందుకంటే ఆవిడ చెప్పలేదు. ఆవిడ వచ్చింది, ఆ కాళ్ళు దగ్గర కూర్చుంది, ఆ కాళ్ళు దగ్గర కూర్చొని ఏడుస్తుంది. యేసు ప్రభు కాళ్ళు తుడుస్తుంది. జాగ్రత్త వినండి నాన్న, జాగ్రత్త వినండి, ఇది మనందరికీ నచ్చిన మెసేజే, జాగ్రత్తగా వింటే. అప్పుడు ఈ భోజనానికి పిలిచినవాడు ఉంటాడు కదా, ఈ భోజనానికి పిలిచినవాడు అంటాడు, ఆ మనసులో అనుకుంటాడు, బయటకు అండు, ఛీ ఇలాంటి ఆవిడ వచ్చి కాళ్ళు దగ్గర కూర్చుంది ఏంటి? ఎందుకంటే వచ్చిన ఆవిడ వ్యభిచారి. ఎవరు? వ్యభిచారి అనమాట. ఈయన గొప్ప సేవకుడు కదా, ఈయన దేవుడు కదా, అలాంటి స్త్రీ ఇతను కాలు ముట్టుకుంటే ఇతను సైలెంట్ గా ఉన్నాడేంటి? ఛీ ఇలాంటి ఆమె ఇతను కాలు ముట్టుకోవడం ఏంటి అని ఇంకొకటి మనసులో అనుకుంటాడు. ఇప్పుడు వచ్చిన ఆవిడ యేసుప్రభు కాలు దగ్గర ఉంది కదా, ఈవిడ కూడా యేసుప్రభుతో ఏం చెప్పదు, ఆ ప్రజలతో ఏం చెప్పదు. ఈ భోజనానికి పిలిచినోడు కూడా మనసులోనే అనుకుంటాడు, చీ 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 అని. ఆడు ఎందుకు చీ చీ అనుకుంటున్నాడు? ఆవిడ వ్యభిచారం చేసిన స్త్రీ కాబట్టి ఈడు చీ చీ అని మనసులో అనుకుంటున్నాడు, బయటకు అంటలే. ఇప్పుడు ఈడు మనసులో అనుకుంటుంది యేసుప్రభుకి తెలుస్తుంది. అప్పుడు యేసుప్రభు అంటాడు, అప్పుడు ఆయన అడుగుతాడు, ఏమంటాడంటే, ఒక దాసుడికి, ఒక యజమానికి ఒకడు 100 రూపాయలు ఇవ్వాలి, అదే యజమానికి ఇంకొక దాసుడు 500 రూపాయలు ఇవ్వాలి. 100 రూపాయలు చెల్లించలేకపోయాడు, 500 చెల్లించలేకపోయాడు. ఎవరు? 100 రూపాయలు ఇవ్వాల్సిన వాడు 100 రూపాయలు ఇవ్వలేకపోయాడంట ఓనర్ గారికి. 500 ఇవ్వాల్సిన వాడు 500 ఇవ్వలేకపోయాడంట.
ఒకరోజు ఇద్దరిని పిలిచి ఓనరు, ఒరే నువ్వు 100 రూపాయలు ఇవ్వలేకపోతున్నావు కాబట్టి నీకు 100 రూపాయలు ఇంకా నాకు వద్దులేరా, నువ్వు కష్టాలు ఉన్నావు కదా అన్నాడు. అలాగే 500 ఇవ్వాల్సిన పిలిచి, ఒరే నువ్వు 500 నాకు అప్పున్నావు, ఇక్కడి నుంచి నువ్వు కూడా నాకు 500 ఇవ్వద్దురా అన్నాడు అని ఒక కథ చెప్తాడు. అని కథ చెప్పి ఈ ఇద్దరిలో ఆ ఓనర్ని ఎక్కువగా ఎవరు ప్రేమిస్తారు అని అడుగుతాడు. 500 అప్పు ఇవ్వాల్సిన ఎక్కువ ప్రేమిస్తాడా, 100 రూపాయలు అప్పు ఇవ్వాల్సిన ఎక్కువ ప్రేమిస్తాడా?
500.
500 కదా, ఎందుకంటే 100 కంట 500 గొప్పది. అప్పుడు వెంటనే అంటాడు, 500 ఇవ్వాల్సిన వాడే ఎక్కువ ప్రేమిస్తాడండి అంటాడు. అప్పుడు ప్రభు అంటాడు, ఈమె విస్తారమైన పాపాలు చేసింది, ఈవిడ ఎందుకు నా కాళ్ళ దగ్గర ఏడుస్తుందో తెలుసా? చేసిన పాపాల కోసం. మనం అందరం ఎందుకు ఏడుస్తాం? ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మనందరం దేనికి ఏడుస్తాం చెప్పండి? అమ్మా నాకంటే పెద్ద ఇల్లు కట్టుకున్నాడు అని ఏం చేస్తాం? ఏడుస్తాం. ఏమండి, బంగారం పోతే ఏం చేస్తాం?
ఏడు
ఏడుస్తాం. ఒకడు బాగుపడినా ఏడుస్తాం, మనం నష్టపోయినా ఏడుస్తాం.
ఏడు
పిల్లకి పెళ్ళి అవ్వకపోతే అంటే లోకంలో వీటి కోసమే ఏడ్చేవారు, కానీ చేసిన పాపం కోసం ఏడ్చేవారు ఉంటారా? అయ్యో ఇన్ని పాపాలు చేశానే నేనని. నేను ఒక ప్రశ్న అడుగుతాను, నాతో కలిపే ఈ ప్రశ్న మీ అందరికి అడుగుతున్నాను. నేను ఒక్క పాపము చేయలేదు అన్నవారు ఎవరైనా చేయొద్దండి ఇక్కడ?
అందరు పాపం చేసినారు.
బాగుంది ఆన్సర్ అయితే బాగుంది. మరి పాపం చేసినందుకు ఏడ్చాను చాలాసార్లు అన్నవారు చేయొద్దండి. పాపము చేసిన ఏమండి నేను అడుగుతున్నాను మరలా, ఒక్క పాపం చేశారా, చాలా పాపాలు చేశారా? మనందరం చాలా పాపాలు చేశాం కదా, అందరం చాలా పాపాలు చేసాం.
మనం ఒకటి చేయలేదు, చాలా పాపం.
కానీ పాపం చేసినందుకు ఏడుస్తామా?
లేదు,
ఏడం. అందుకే ఈవిడ ఏడుపు గొప్పదనమాట. ఈవిడ ఎందుకు దేవుడి దగ్గరికి వచ్చిందంటే, ఎక్కువ పాపాలు చేశాను, ఎక్కువ పాపం చేశాను. ఈ భూమి మీదకి ఎవరు పంపిస్తే వస్తాం మనం? ఈ భూమి మీద పుట్టాలంటే ఎవరు పంపించాలి మనం?
దేవుడు పంపి
అంటే దేవుడు పంపిస్తే ఈ లోకానికి వచ్చాను. దేవుడు చూడండి మనకు ఉండడానికి ఒక శరీరం ఇచ్చాడు. ఈ ఇల్లు ఎలాగో ఈ శరీరం అని కూడా మనకు అలాంటిదే.
అదే మన ఇల్లే
ఇది ఇల్లే, కాకపోతే ఆ ఇంటికి ఈ ఇంటికి తేడా ఏంటంటే ఆ ఇల్లు అలాగే ఉంటది, ఈ ఇల్లు నడుస్తుంది, ఈ ఇల్లు నవ్వుతుంది.
అది మనం
ఒకసారి నవ్వండి అందరూ, నవ్వండి.
నిజంగా అది కరెక్ట్ కదా.
ఈ ఇల్లు మాట్లాడుతుంది, ఈ ఇల్లు మాట్లాడుతుంది. నెక్స్ట్ ఈ ఇల్లు ఏం చేస్తుంది?
నడుస్తుంది.
నడుస్తుంది, పరిగెడుతుంది కూడా. దేవుడు చేసిన ఇల్లు ఇది. చూడండి, ఏ రోజుకైనా సరే అద్దింట్లో ఉన్నోడు ఇల్లు ఎప్పటికైనా ఖాళీ చేయాలా లేదా?
ఖాళీ అయిపోయింది.
మరి ఈ ఇల్లు కూడా ఏదో ఒక రోజు ఏం చేయాలా? ఖాళీ చేయాలా?
ఖాళీ చేయాలంటే దానికి మనం అదే మరణం.
ఖాళీ చేయాలంటే అదే మరణం, అదే కదా. అంటే ఈ ఇల్లు ఇక్కడ ఉన్న మనందరం ఏదో ఒక రోజు ఇల్లు ఖాళీ చేయాల.
అదే
ఇప్పుడు నీకు ఒక సొంత ఇల్లు ఉంది, నువ్వు ఒకడికి అద్దెకిచ్చావు.
అదే
ఆ ఇంట్లో ఆడు దొంగతనం చేసిన సామాన్లు పెడతాడు. ఆ ఇంట్లో ఆడు వ్యభిచారం చేస్తాడు. ఆ ఇంట్లో ఆడు ఇంకా ఎన్నో చెడ్డ చెడ్డ పనులు చేశాడని నీకు తెలిసింది. ఆ ఇంట్లో ఉంచుతావా, ఖాళీ చేస్తావా?
ఖాళీ చేయి,
ఖాళీ చేస్తావు కదా. ఉండడానికి ఇల్లు ఇస్తే నా ఇంట్లో నువ్వు ఇలాంటి పనులన్నీ చేస్తావా? మర్యాదకి ఇల్లు ఏం చేయి.
ఖాళీ చేసి అంటాడు.
మరి ఇప్పుడు దేవుడు మనకు ఒక ఇల్లు ఇచ్చాడు కదా, ఈ ఇల్లు ఇచ్చాడు.
అదే
మరి ఈ ఇంట్లో ఎన్ని పాపాలు చేసాం? ఈ ఇంట్లో ఎన్ని పాపాలు చేసాం?
మనకే తెలియదు.
మళ్ళీ అడుగుతున్నాను, నేను ఏ పాపం చేయలేదన్నవారు చేయొద్దండి,
అందరు పాపం చేసిన,
చేశానన్నవారు చేయొద్దండి. ఇగో నేను రెండు చేతులు ఎత్తుతాను
అందరు పాపాలు చేసిన వాళ్ళు.
కదా. ఉండడానికి ఇల్లు ఇస్తే ఇంటితో ఏం చేసాం మనం? పాపం. చూడు, ఈ ఊర్లో పుట్టాలని మీరు అనుకోలేదు, వైజాగ్లో పుట్టాలని నేను అనుకోలేదు, అమెరికాలో పుట్టాలని అమెరికా వాడు అనుకోలేదు. ఎవరు నిర్ణయించారు? దేవుడు నిర్ణయించాడు. కానీ దేవుడిచ్చిన ఇంటితో మనం అందరం పాపాలు చేస్తున్నాం. పాపం చేసినందుకు వెళ్ళి ఆవిడ ఏడుస్తుంది. అంటే చేసిన పాపం నుంచి మనిషికి ఏం కలగాల? విడుదల. అంటే ఇప్పుడు ఈ స్త్రీ చాలా పాపాలు చేసింది, కానీ యేసు ప్రభు ఫలానా ఇంటికి భోజనానికి వచ్చాడు అనగానే విన్నది. వెంటనే వెళ్ళింది యేసు ప్రభు దగ్గరికి. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నెమ్మదిగా ఆయన కాలు దగ్గర కూర్చుంది. కూర్చొని ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తుందో ఎవరికీ తెలియదు, కానీ మంచి ఏడుపు. ఇన్ని పాపాలు చేసిన మనం ఒక్కసారైనా ఏడ్చామా పాపాల కోసం?
ఇదే
ఏడవ. కానీ ఈ స్త్రీ మనకి ఏం నేర్పిస్తుందంటే, పాపములు నేను చేశాను, కానీ నన్ను క్షమించేవాడు దేవుడు. నన్ను క్షమించే అర్హత యేసు ప్రభుకు ఉంది. అర్థమవుతుందండి? క్షమించే అర్హత ఎవరికి ఉందంట? యేసు ప్రభుకి. ఉదాహరణకి చాలా మంది జంతువులకి దండం పెడతారు. ఏమండి, ఆవుకి దండం పెట్టేవారు చాలా మంది ఉన్నారు కదా. నేను ఒక ప్రశ్న, మనం అందరం రకరకాల పాపాలు చేసాం కదా, ఆవు మనల్ని క్షమించగలదా? ఆవును సృష్టించిన దేవుడు క్షమించగలడా? ఆవు క్షమించగలదా?
పోలే చెట్టు మనల్ని క్షమించగలదా? చెట్టును సృష్టించినోడు
దేవుడే.
క్షమించగలడు. ఈ కుక్క మేము చాలా పాపాలు చేశామే, మమ్మల్ని క్షమించి అంటే వావ్, వావ్, వావ్ అంటదా? క్షమించాను అంటదా? అది క్షమించలేదు. అంటే ఆ స్త్రీ తెలుసుకుంది, ఈ భూమి మీద నేను చేసిన పాపాలన్నీ క్షమించగలిగిన వ్యక్తి ఈయనే అని ఆవిడ తెలుసుకొని ఆ చేసిన పాపాలు కోసం అక్కడికి వెళ్ళి ఏడుస్తుంది. ఇప్పుడు అంటాడు అతనితోని యేసుప్రభు, ఈమె ఎందుకు ఏడుస్తుందో తెలుసా? చదవండి లూకా 7:47. అయిపోయింది, ఇంకొకే ఒక నిమిషం. మీకు ఉపయోగపడేదే. పాపం కోసం నువ్వు ఏడవాలి, చేసిన పాపం కోసం. ఎందుకంటే పాపాలు మనం చేసాం, దేవుడు చేయలే. యేసుప్రభు అంటాడు ఇప్పుడు అతనితోని,
ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడెనని నీతో చెప్పుతున్నాను.
ఆగండి, ఆమె విస్తారముగా పాపాలు చేసిందంట. అంటే దానికి అర్థం ఏంటంటే చాలా మందితో తిరిగింది అంటే అర్థం. చాలా మందితో తిరిగి ఏం చేసింది ఆవిడ? పాపం చేసింది. అయితే ఆమె ఆ పాపమును బట్టి నాకు దూరం అవ్వకుండా నన్ను ప్రేమించింది. అంటే అయ్యా నేను ఎన్నో పాపాలు చేశానయ్యా, ఇక్కడి నుంచి పాపం చేయను ప్రభువా, నన్ను క్షమించమని ఏడుస్తుంది. అంటే నాకు దేనికోసం ఏడుస్తుంది అంటే నాకు క్షమాపణ కావాలి, చేసిన పాపానికి క్షమాపణ కావాలి. మనం అంటాం కదా, మన పిల్లలకి ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, లేదంటే ఎదుటి వారి పిల్లలకి ఏమైనా కష్టం వచ్చిందనుకోండి, ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నారో అంటాం లేదా? ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నారో అంటాం కదా. అంటే పాపం వల్ల శిక్ష వస్తుందని మనమే చెప్తున్నాం. పాపం వల్ల ఏమొస్తుందమ్మా? యేసుప్రభు అంటున్నాడు, ఈమె విస్తార పాపములు క్షమిస్తున్నాను, ఎందుకంటే పాప క్షమాపణ కోసం ఏడ్చింది ఈమె. అంటే ఈవిడికి సమాధానం లేదంట. ఎప్పుడు సమాధానం దొరుకుతుంది? పాపానికి క్షమాపణ వస్తేనే. మరి మనందరం ఇష్టం వచ్చినట్లుగా పాపాలు చేసి సమాధానంగా బతికేస్తున్నాం, ఇష్టం వచ్చినట్లుగా తిడుతున్నాం, ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తున్నాం, హ్యాపీగా బతికేస్తున్నాం. ఏం చేసి? పాపాలు చేసి. కానీ ఈవిడికి పాపాలు చేయడం వల్ల సమాధానం లేదంట. ఆఖరికి యేసుప్రభు అంటున్నాడు, నీ పాపాలు క్షమించేశాను, నీ ఇంటికి వెళ్ళిపో సమాధానం. ఈరోజు నువ్వు ఏ పాపం కోసం ఏడవగలిగితే నిన్ను కూడా క్షమించడానికి సిద్ధమే. చెప్పండి, యేసయ్యా, మేమందరము పాపము చేసిన వారమే, మా అందరినీ క్షమించండి యేసయ్యా, క్షమించండి.